అందరికీ శుభోదయం. ఆంధ్రజ్యోతి పేపర్ని చదివేది మీ చిన్నోడు వర్షిత్. స్కిల్ వర్సిటీని మీరే నడపాలి, మీ చేతుల్లో పెడుతున్న మీ బ్రాండ్ మీ బ్రాండ్ వాల్యూను యూనివర్సిటీకి తీసుకురావాలి. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు, స్కిల్ యూనివర్సిటీని అయితే మీకైతే ఇస్తున్నాను, మంచిగా అయితే చేయండి అని. ఇదేం ఘోరం గోవిందా, శ్రీవారి లడ్డులో కొవ్వు నిజం. ఏ అయితే శ్రీవారి లడ్డులో అయితే నెయ్యి కలుపుతున్నారని అయితే అన్నారు కదా, కానీ అయితే ఇప్పుడు ఏమని తెలిసిందంటే కొవ్వు అయితే కలుపుతున్నారంట శ్రీవారి లడ్డులో అయితే. శ్రీవారి లడ్డు అంటే తిరుపతి లడ్డు. రింగుకు కమిటీ ఇరవై పూ ఇరవై పూల IT. ఇదైతే ఇరువైపులా అంటే సైడ్కి అయితే IT అయితే పెట్టి ఆ తర్వాత రింగ్ రోడ్ అయితే వేసారంట. అయితే రీజనల్ రీజనల్ రింగ్ రోడ్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు నెక్స్ట్ పేజ్. ఆ పార్టీలదే పాక్ ఎజెండా. అయితే కాంగ్రెస్ ఎన్ ఎన్సీపై అయితే కాంగ్రెస్ ఎన్సీ పైన అయితే మోదీ గారు అయితే అంటే వాటి మీద అయితే ఫైర్ అంటే మొత్తంగా అయితే వాటి మీద అయితే విమర్శలు అయితే చేస్తున్నారు. విమర్శలు అంటే కొన్ని మాటలు అయితే దాని మీద అయితే అనడము. భారత వి విద్యార్థులకు కెనడా షాక్. అయితే భారత వి విద్య విద్యార్థులకైతే కెనడా అయితే కొన్ని అంటే ఇప్పుడు కొన్ని అయితే హెల్ప్ చేసింది కదా, వీటిని అయితే మళ్ళీ అయితే రిటర్న్ అయితే తీసేసుకుంది. ఫేజర్ల షెల్ కంపెనీ ఇజ్రాయెల్ కనేనా. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ అయితే గా గాజా మీద అయితే అటాక్ అయితే చేస్తుంది కదా, అప్పుడైతే మరి షేజర్ షెల్ని అయితే ఎవరు పంపిస్తున్నారని అయితే కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ చేస్తుంది ఇజ్రాయెలేనా అని అయితే అడుగుతున్నారు ఇక్కడైతే. ఖరీదైన విద్యుత్కు స్వస్తి. ఏదైతే ఖరీదైన విద్యుత్కి స్వస్తి అంటే ఇప్పుడైతే ఖరీదైన విద్యుత్ని అయితే పెట్టి కొనుక్కుంటున్నారు కదా విద్యుత్ని అయితే, కానీ ఇప్పుడైతే అలా కాకుండా తక్కువ ప్రైస్లోనే ఇస్తాము అనేది అంటున్నారు రేవంత్ రెడ్డి గారు అయితే. జేత్వాని ఐఫోన్లు హ్యాక్. ఏదైతే జేత్వాని గారి కేసు గురించి ఏదైతే ఆమె ఫోన్లు అయితే హ్యాక్ అయితే చేశారంట, అందుకైతే ముగ్గురు ఐపీఎస్లను అయితే సస్పెండ్ అయితే చేసేసారు. ఏదైతే ఏపీ ఆంధ్రప్రదేశ్లో అయితే జరిగింది ఈ సంఘటన.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్, కశ్మీరీల ఓటు ఎవరికి? ఏదైతే ఇప్పుడు కాశ్మీర్ అంటే ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంది కదా, దాంట్లో అయితే ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ని అయితే రద్దు చేసి స్టేట్ నుంచి యూనియన్ టెరిటరీ అయితే చేశారు. ఇప్పుడు ఆ యూనియన్ టెరిటరీ నుంచి అయితే అసెంబ్లీగా అయితే చేశారు. ఇప్పుడైతే ఇలా చేయడం వల్ల ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ ఏ పార్టీకి ఓటేస్తుందని అయితే పెద్ద ఆశ్చర్యంగా అయితే ఉంది. అందుకైతే ఈ ఆర్టికల్ అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడైతే యాదాద్రి భువనగిరి పేజ్కి అయితే వచ్చాను. గుట్ట పనులు కదలిక, అయితే యాదాద్రి గుట్ట అయితే పనులు ఉన్నాయి కదా, ఇంకా కొన్ని చేయాల్సినవి, అవి అయితే పూర్తయితే చేస్తున్నారంట. ఇప్పుడైతే మేము సుద్దాల గ్రామము యాదగిరి డిస్టిక్ లో అయితే ఉన్నాము, భువనగిరి డిస్టిక్. ఇప్పుడైతే అందుకు ఈ ఇక్కడైతే యాదాద్రి పేజ్ అయితే ఇచ్చారు. గుడికి ఎందుకు వెళ్ళాలంటే ఇప్పుడైతే గుడికి అయితే మనం చాలా వరకు అయితే వెళ్తూ ఉంటాము. ఇప్పుడు ట్యూస్డే, వెనస్డే అలా అయితే చాలా మంది అయితే వెళ్తూ ఉంటారు గుళ్ళకైతే. ఈ గుళ్ళకైతే ఎందుకు వెళ్తారు అని అయితే కొంతమందికి అయితే డౌట్ ఉంది. ఇప్పుడైతే డౌట్ని అయితే నేనైతే క్లారిఫై అయితే చేసేస్తాను. ఏంటిదంటే ఇప్పుడు గుళ్ళకి వెళ్ళడం వల్ల అయితే మనమైతే దేవుని అయితే దర్శనం చేసుకోవచ్చు, అలాగే దేవుడు ఇచ్చిన ఆశీస్సులను అయితే మనమైతే పొందుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనమైతే దేవుడిని అయితే ఇప్పుడు నాకు మంచిగా జాబ్ రావాలి, నాకు మంచిగా కారు, ఒక కొత్త కారు, ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలి, ఇలా అయితే చాలా వరకు అయితే అడుగుతూ ఉంటారు. కానీ దాన్ని అయితే బయటికి చెప్పడం వల్ల నెగిటివ్ ఎనర్జీస్ అనేవి అయితే దాన్ని అయితే అడ్డుకుంటాయి. అందువలనైతే ఎవరైతే అలా అయితే బయటికి అయితే చెప్పొద్దు. ఇప్పుడు చిత్రజ్యోతి పేజ్ అంటే సినిమా పేజ్. ఓ బాటసారి నేను మరువ మరువమోయి అయితే ఏదే అక్కినేని నాగార్జున గారి గురించి అయితే ఇక్కడైతే వాళ్ళ తండ్రి నాగేశ్వరరావు గారి గురించి అయితే ఇక్కడైతే ఇచ్చారు. అత అతని శత జయంతి. నిజాన్ని అంగీకరించ అంగీకరించండి లేదా పోరాడండి ఏదో ఒక సినిమా గురించి అయితే ఇచ్చారు. కొత్త తేదీన కంగువా, ఏదో కంగువా మూవీని అయితే మళ్ళీ అయితే పోస్ట్ పోన్ అయితే చేశారంట. ఇలా ఎన్నిసార్లు పోస్ట్ పోన్ చేస్తారో తెలియదు ఇక. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్, అటు ఇటు రవి రవీంద్ర ఏదైతే రవిచంద్ర అశ్విన్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈయన అయితే one hundred and one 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 two బంతుల్లో అయితే వన్ నాట్ టూ బ్యాటింగ్ అయితే చేశారంట. అంటే అన్ని రన్స్ అయితే చేశారు. ఇప్పుడు రవీంద్ర జడేజా గారు అయితే one hundred one one eleven balls లో అయితే ఎయిటీ సిక్స్ రన్స్ అయితే చేశారంట. అదరగొట్టిన అశ్విన్ జడేజా అయితే రవిచంద్ర అశ్విన్ గారు అలాగే జడేజా గారు అయితే చాలా మంచి అయితే ఆడారని అయితే ఇచ్చారు ఇక్కడ.
అశ్విన్ అశ్విన్ కట్ షాట్ కు గౌతీ షాక్. ఏ అయితే అయితే గౌతమ్ గంభీర్ అయితే షాక్ అయితే అయ్యారంటే, ఎందుకంటే ఈ కట్ షాట్ వల్ల రవిచంద్ర అశ్విన్ గారు అయితే ఇదైతే స్వీప్ షాట్ కట్ షాట్ అయితే కొట్టారు. ఇప్పుడు బిజినెస్ పేజ్. దీపావళి నాటికి బంగారం సెవెంటీ ఎయిట్ థౌజండ్ ఏ అయితే సెవెంటీ ఎయిట్ థౌజండ్కి అయితే దీపావళికి అయితే బంగారం రేట్ని అయితే పెంచుతారంట కొంచెంగా అయితే. అలాగే ఇప్పుడు దీపావళి ఆఫర్స్లో అయితే మళ్ళీ తగ్గిస్తారు. వెండికి అయితే ఇప్పుడు నైంటీ వన్ థౌజండ్ రూపీస్ అయితే అవుతుందంట. తమిళనాడులో అచ్చిమాస్ అచ్చిమాసల కొత్త ఫ్యాక్టరీ అయితే వరల్డ్ ఫుడ్ ఇండియా అనేది ఒక కొత్త అయితే ఆచి మసాలా కంపెనీ గురించి అయితే ఇచ్చారు. తమిళనాడులో అయితే మళ్ళీ ఇంకొక బ్రాంచ్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. దాని గురించి మార్కెట్కు ఫెడ్ బూస్ట్ అయితే సరికొత్త గరిష్టాకు సూచీలు ఏదైతే సూచీలు అంటే సెన్సెక్స్ అలాగే నిఫ్టీ, సెన్సెక్స్ అలాగే నిఫ్టీ అయితే చాలా హైట్లోకి అయితే వెళ్ళింది. అంటే ఇప్పుడైతే బేస్మెంట్ అంటే ఇప్పుడు హై లెవెల్లోనే ఉండి మీడియం పైకి కిందికి పోకుండా ఆ తర్వాత మళ్ళీ ఇంకా హైట్కి అలా అయితే వెళ్ళిపోయింది సెన్సెక్స్ అలాగే నిఫ్టీ అయితే. హైదరాబాద్లో అల్ట్రా వయోలెట్ స్పేస్ స్టేషన్ అయితే అల్ట్రా వయోలెట్ స్పేస్ స్టేషన్ అయితే కొత్తగా అయితే పెట్టారంట. దాని గురించి అయితే ఇచ్చారు. అయితే ఎలక్ట్రిక్ వెహికల్ గురించి అయితే ఇచ్చారు. మున్సిపాలిటీలోను హైడ్రా అయితే మున్సిపాలిటీలో కూడా అయితే హైడ్రా అనేది పెడుతున్నారంట. హైడ్రాకు సొంత సామాగ్రి అయితే హైడ్రా అయితే సొంత సామాగ్రిని అయితే తీసుకుంటుందంట. దాని గురించి అయితే ఇచ్చారు. అన్నంలో రాళ్ళు వస్తుంటే ఏం చేస్తున్నారు ఏదో కొన్ని స్కూల్స్లలో అయితే కొన్ని హాస్టల్స్లలో అయితే అడుగుతున్నారు పిల్లల్ని అయితే ఇక్కడ ఫుడ్ ఎలా ఉందని అయితే. ఆంధ్రజ్యోతి ముఖ్యాంశాలు ఇక్క ఇక్కడి వరకే. మళ్ళీ రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.